హాయ్, నమస్తే, welcome to Thindham Ra. తిందాంరాలో ఈరోజు మనము
స్పైసీగా టేస్టీగా హోటల్ స్టైల్ రొయ్యల బిర్యానీ ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
రొయ్యలు తెచ్చుకుని 2-3 సార్లు సాల్ట్ వేసి బాగా కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు కడుక్కోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆ రొయ్యల్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ చెక్కను తీసుకుని ఆ నిమ్మకాయ చెక్కతో రసం పిండుకోవాలి. ఇలా రసం పిండుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం, నిమ్మరసము ఈ రొయ్యలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక అరగంట లేదా గంట బాగా నానబెట్టుకోవాలి. దీనివల్ల పసుపు, ఉప్పు, కారం రొయ్యలకు బాగా పడుతుంది. బిర్యానీ తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటాయి రొయ్యలు. తర్వాత బాస్మతి రైస్ తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా 2-3 సార్లు కడుక్కుని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మనం ఎప్పుడు బిర్యానీ చేసినా బాస్మతి రైస్ కడుక్కుని ఒక గంట నానబెట్టుకుంటే రైస్ చాలా చక్కగా ఉడుకుతుందండి. తర్వాత పక్కన స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకోవాలి. దాంట్లో 2 స్పూన్లు నూనె, 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నూనె నెయ్యి కొంచెం బాగా కరిగిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలండి. ఇక్కడ లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, అలానే బిర్యానీ ఆకు వేసి వేయించుకుంటున్నాను. ఇవన్నీ వేసుకోవడం వల్ల రొయ్యల బిర్యానీ చాలా రుచిగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోవచ్చు. జీడిపప్పు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఈ జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లి, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు చక్కగా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. తర్వాత బాగా పండిన ఒక టమాటాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ టమాటా ముక్కలు కూడా వేసి ఉల్లిపాయ ముక్కల్లో వేయించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. మనం ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా రొయ్యలు, ఆ రొయ్యల్ని వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇలా రొయ్యలు వేసి 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గబెట్టుకోవడం వల్ల రొయ్యలు ఉన్న వాటర్తో రొయ్యలు చక్కగా ఉడుకుతాయి. రొయ్యలు 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తరువాత దీనిలో ఒక అర స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఈ మసాలా పొడి కూడా రొయ్యల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
వీటిని అన్నింటినీ బాగా కలుపుకుని పైన మూత పెట్టుకోవాలండి. దీనివల్ల రొయ్యలు ఉన్న వాటర్తో రొయ్యలు చక్కగా ఉడుకుతాయి. ఉప్పు కారం రొయ్యలకు బాగా పడుతుంది. దీనివల్ల బిర్యానీ చాలా రుచిగా ఉంటుంది. ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి చూసుకోవాలి. చూడండి, రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎలా వచ్చిందో. తర్వాత ఈ రొయ్యల్లో గట్టిగా ఉండే పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగా కాకుండా చక్కగా కమ్మగా ఉంటే బిర్యానీ చాలా రుచిగా ఉంటుంది. పెరుగు వేసి రొయ్యల్లో బాగా కలుపుకోవాలి. రొయ్యల్ని 2-3 సార్లు బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత పైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా మొత్తం ఎగిరిపోయిందండి. ఈ వాటర్ అంతా ఇలా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం రైస్ నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్లో ఉన్న వాటర్ని మొత్తం ఈ రొయ్యల్లో వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఆ వాటర్ని వేసాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఈ సమయంలోనే చెక్ చేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసి ఎక్కువ కదపకూడదండి, బాస్మతి రైస్ వల్ల ఇరిగిపోతుంది. తర్వాత పైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టి పైన గాజు మూతకు చిన్న హోల్ ఉంది కాబట్టి పైన చిన్న గిన్నె పెట్టాను, ఆవిరిపోకుండా. 10 మినిట్స్ హైలో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. తర్వాత 10 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. దీనివల్ల పొడి పొడిలాడుతూ ఉంటుంది. మనం హోటల్లో కొనుక్కుంటాం కదండి బిర్యానీ, పొడి పొడిలాడుతూ అంత టేస్టీగా వస్తుంది. కొంచెం చల్లారిన తర్వాత ఒక హాట్ బాక్స్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా రొయ్యల బిర్యానీ ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో. మీరు కూడా ట్రై చేయండి. మన అస్తమాట్లు హోటల్కి వెళ్ళి తింటాం కదా, అలా కాకుండా ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. ఇలా మనం రొయ్యలతో బిర్యానీ చేసినప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు కామెంట్స్ పంపండి. Thank you.